మందులు లేకుండా ఆరోగ్యం సాధ్యమా? వివరణ. అవును, పూర్తిగా మందులపై ఆధారపడకుండా ఆరోగ్యంగా ఉండడం చాలామందికి సాధ్యమే. కాని ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. డాక్టర్ మందులు అవసరం లేనప్పుడు తప్పించుకోవాలి. అవసరమైనప్పుడు మాత్రం తప్పకుండా వాడాలి. ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒకటి. ఆరోగ్యానికి మూలం జీవనశైలి. మనకు వచ్చే చాలా వరకు సమస్యలు తప్పు జీవనశైలి వల్లే వస్తాయి. సరైన నిద్రలేకపోవడం, వ్యాయామం చేయకపోవడం, ప్రాసెస్డ్ ఆహారం ఎక్కువగా తినడం, ఒత్తిడి, ఆందోళన, మొబైల్ స్క్రీన్ ఎక్కువగా చూడటం. ఇవి సరిచేస్తే మందుల అవసరమే తగ్గిపోతుంది. రెండు. ఆహారం సహజ మందు. సరైన ఆహారం తీసుకుంటే శరీరమే తనను తాను నయం చేసుకుంటుంది. తాజా కూరగాయలు, పండ్లు, సంపూర్ణ ధాన్యాలు, పప్పులు, గింజలు, తగినంత నీరు. ఇవి రోజూ ఉంటే షుగర్, బీపీ, ఊబకాయం లాంటి సమస్యలు నియంత్రణలోకి వస్తాయి. మూడు. మనసు ఆరోగ్యం అతి ముఖ్యమైనది. మనం ఎక్కువగా పట్టించుకోని విషయం ఇదే. ధ్యానం, యోగా, నిశ్శబ్దంగా కొంత సమయం, నెగటివ్ ఆలోచనల్ని తగ్గించడం. మనసు ప్రశాంతంగా ఉంటే శరీర వ్యాధులు ఆటోమేటిక్గా తగ్గుతాయి. నాలుగు. నిద్ర సహజ వైద్యుడు. రోజుకు ఏడు ఎనిమిది గంటల నాణ్యమైన నిద్ర శరీరానికి ఫ్రీ మెడిసిన్ లాంటిది. హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది, మెదడు రిఫ్రెష్ అవుతుంది. మందులు వద్దు అంటే అర్థమేమిటి? మందులు వద్దు అంటే డాక్టర్ అవసరం లేదు అనేది కాదు. చిన్న సమస్యలు జీవనశైలితో సరిపడతాయి. తీవ్రమైన వ్యాధులు మందులు తప్పనిసరి. మందులు అంటే శత్రువు కాదు, అవసరం లేకుండా వాడటమే ప్రమాదం. ముగింపు. ఆరోగ్యమంటే మందులు కాదు, అలవాట్లు. సరైన ఆహారం, నిద్ర, వ్యాయామం, ప్రశాంత మనస్సు ఉంటే మందుల అవసరం చాలా వరకు ఉండదు. కాని సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మందులు తీసుకోవడంలో ఎలాంటి భయం అవసరం లేదు. నిజమైన ఆరోగ్యం సంతులనం.